ఇది ఆంధ్ర ప్యారిస్ తెనాలి వైకుంఠపురం కలియుగ స్వర్గధామం, నిత్య కళ్యాణం పచ్చతోరణం. నిత్యం వేలాది మంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. వారు కోరిన కోరికలు తీర్చుకోవడానికి ప్రతిరోజు ప్రతినిత్యం వస్తూ ఉంటారు ఇక్కడికి. చూస్తున్నారుగా, ఇది ఇది ఎంట్రన్స్ చూస్తున్నారుగా. మనకి ఇక్కడికి వచ్చేసి బుకింగ్ కౌంటర్ ఉంది. పూజా టికెట్లు ఇచ్చే స్థలం అండి ఇది. ఇది బుకింగ్ కౌంటర్. అట్లాగే ఈ పక్కన ప్రసాదం ఇస్తారు. రెండు కౌంటర్లు ఉన్నాయి ప్రసాదం ఇచ్చే కౌంటర్లు. వందల మంది వస్తూ ఉంటే ఇది రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానంగా ఈ ముఖ్యమైన దేవాలయం ఇది తిరుపతి తర్వాత. ప్రతిరోజు నిత్య కళ్యాణం పచ్చతోరణం. శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ పద్మావతి లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి దేవస్థానం.
ఎంతో నమ్మకం కలియుగ దైవం మీద. ఈ కలియుగంలో లక్షలాది మంది భక్తులు, కోట్లాది మంది భక్తులు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి నమ్ముతూ ఉంటారు. ఆయన కూడా వారి నమ్మకాన్ని నిలబెడుతూ కోరిన కోరికలు తప్పకుండా తీరుస్తూ ఉంటారు. అందుకే దినదిన ప్రవర్ధమానమై అక్కడ తిరుపతిలో లక్షలాది మంది భక్తులు నిత్యం ప్రతినిత్యం అక్కడ స్వామివారిని కొలుస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం, వైకుంఠపురం, తెనాలి. చూస్తున్నారుగా, ముక్కోటి ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం. ఎటు చూసినా భక్తకోటి, ఖాళీ లేదు ప్రదేశం. చాలా పెద్ద ప్రాంగణం, అతిపెద్ద ప్రాంగణం ఇది, అస్సలు ఖాళీ లేదు. ఇక్కడైతే కుటుంబ సమేతంగా ప్రమిదలు వెలిగించి వందల మంది ఆ దైవాన్ని కొలుస్తూ ఉన్నారు. అలాగే చూస్తున్నారుగా, కొబ్బరికాయలు అయితే లోపలికి తీసుకెళ్ళలేరు వైకుంఠపురంలో. ఇక్కడనే బయట ఇచ్చేసి మన లోపల దర్శనానికి వెళ్ళాలి. ఇక్కడ ఆచారం ఇది. బాగా అభివృద్ధి చెందింది ఇటీవల కాలంలో, దేవస్థానం బాగా అభివృద్ధి చెందింది. ఇక్కడ క్యూ లైన్ సిస్టంలో అష్టోత్తరము, విశేష పూజ, నూట యాభై రూపాయల ప్రవేశం. ఇది ఇక్కడ వచ్చేసి అంతరాలయ దర్శనం, శీఘ్ర దర్శనం, యాభై రూపాయల ప్రవేశం ఒక్కరికి. అట్లాగే ఈ క్యూ ఉచిత దర్శనం ఇది.
ఇక్కడ పూజలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూస్తున్నారు, ఇక్కడ పూజలు చేస్తూ ఉన్నారు. తమ మొక్కుబడులు చెల్లించుకోవడానికి సుదూర ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు ఇక్కడికి ప్రతినిత్యం. చూస్తున్నారు, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడైతే మనకి పెళ్ళిళ్ళు అవి జరుగుతూ ఉంటాయి. అతిపెద్ద హాల్ ఇది. ఈ ప్రాంగణంలో చాలా పెద్ద ప్రాంగణం, బాగా అభివృద్ధి చేశారు ఈ ఈ మధ్యకాలంలో. ఇక్కడ ప్రసాదాలు అవి తెచ్చుకొని దర్శనానంతరం కూర్చొని తింటూ ఉంటారు. కూర్చోవడం కూడా దర్శనానంతరం ఇక్కడ కూర్చోవడం కూడా ఆనవాయితీ. చాలా ఇంకా మంచి జరుగుతుంది అనేది నమ్మకం ఉంటుంది వీరికి. నమస్కారం చేయండి అన్న, నమస్కారం చేయండి, దండం పెట్టుకోండి. యూట్యూబ్ యూట్యూబ్లో పెడతాం. చూస్తున్నారుగా, ఇక్కడ క్యూ లైన్లో చాలామంది వందల వేల మంది ఉన్నారు ఇక్కడ. మొత్తం క్యూ మొత్తం బావారికి చూసారా ఎంత పెద్ద క్యూనో. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.